మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. మీనరాశి వారికి కుజ భగవానుడు వ్యయంలో కుంభరాశిలో పన్నెండవ స్థానంలో శనితో కలిపి సంచారం చేయడం వలన ఒకవైపు ఏళ్ళనాటి శని, మరోవైపు కుజదోష ప్రభావం కారణం వలన ధనపరమైన చిక్కులు ఉన్నాయి. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయానికి సరైన సమయం కాదు. ఏదైనా తెలిస్తే చేయండి, తెలియలేదు తెలుసుకొని చేసే ప్రయత్నం చేయండి. అదే కాకుండా సొంత నిర్ణయాలు కొన్ని కొన్ని రాబోయే కాలంలో ఇబ్బంది గురి చేసే పరిస్థితి ఉంటుంది. కనుక దూరావాయు జల ప్రయాణాలు మీ జన్మ నక్షత్రం రోజున, అష్టమి అమావాస్య రోజున ఎన్నో జాగ్రత్తలు అవసరం. డబ్బులు ఇవ్వద్దు, డబ్బులు తెచ్చుకోవద్దు. మానవ సంబంధాన్ని మానవ సంబంధంగానే ఉంచుకోండి. దయచేసి ఆర్థిక సంబంధంగా మార్చారా రాబోయే కాలంలో ధనపరమైన ఇబ్బందులు, స్థిరాస్తులు తొలగిపోవడం, దీర్ఘకాలికమైన వ్యాధులు రావడం, పోలీస్ స్టేషన్లు గొడవలు, ధనపరమైన ఇబ్బందులు, దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త.